Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము మొదటి వాక్యము. నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నేనున్నాను, ఇదిగో నేనున్నానని నా పేరు పెట్టబడిన జనముతో చెప్పుచున్నానని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దిన వాగ్దానాన్ని వింటున్నటువంటి నా దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి దేవుని జనాంగమా, ఒక విషయాన్ని మనము గమనించాలి. ఈ దినము కృంగిన స్థితిలో బాధపడుతూ, వేదన పడుతూ, కన్నీరుతో, మనశ్శాంతి లేక, ఓదార్పు లేక, కుటుంబాలలో నెమ్మది లేక, సేవలో అభివృద్ధి లేక, మరి ముందుకు భారముతో జీవితాన్ని, పరిచర్యను తీసుకొని వెళ్తున్నటువంటి వారులారా, దేవాతి దేవుడు ఈ దినము దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ చూచినట్లయితే నా ప్రజలతో ఆయన మాట్లాడుతున్నాడు. ఏ ప్రజలు? నా ప్రజలు అంటున్నాడు, ఇశ్రాయేలు ప్రజలు. అంటే ఆయన్ని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన యొక్క ప్రజలే, ఆయన్ని విశ్వసించే ప్రతి మనిషి కూడా ఆయన యొక్క ప్రజలే అన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇక్కడ ఈ వాక్యం యొక్క మొదటిలో మనం చూసినట్లయితే, నా యొద్ద విచారణ చేయని వారిని కూడా నా దర్శనానికి వారిని రాణిస్తుంది. అంటే నన్ను వెతకకుండా ఉండే వారిని సైతము నేను దర్శించాను ఇక్కడ అని అంటున్నాడు. నన్ను గూర్చి వెతకని వారికి కూడా నేను దొరికి తిని అని కూడా అంటున్నాడు. కొంతమంది సాక్ష్యాలు వింటుంటాం, అసలు నాకు దేవుడంటే నచ్చలేదు, కానీ దేవుడే నన్ను వెతికి వచ్చాడని, దేవుని గూర్చి నేను ఎరగకుంటిని, కానీ దేవుడే నన్ను దర్శించారని చాలామంది సాక్ష్యం ఇస్తూ ఉంటారు. ఎంతోమంది ఇలాంటి సాక్ష్యాన్ని మరి మనం వింటూ ఉంటాం. మేము కూడా దేవుడిని వెతకలేదు, కానీ దేవుడే మనల్ని వెతుక్కి వచ్చారు, మనల్ని వెతికి వచ్చారు, మనల్ని దర్శించారు. కాబట్టి మ ఆయన యొక్క వెలుగు చేత మనం నింపబడ్డాం కాబట్టి ఆయన్ని పొందుకున్నాం. ఆయన్ని పొందుకొని కూడా మనం ఏం చేస్తున్నామంటే దిగాలుగాను, బాధతోనూ, భయముతోనూ జీవిస్తున్నాం.
అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నన్ను వెదకని ప్రజల సైతము వారిని దర్శించి వారి కష్టాన్ని, వారి బాధని, వారి దుఃఖాన్ని నేను పోగొట్టాను. నన్ను వెదకని వారి దగ్గరికి వెళ్ళి కూడా నేను సహాయకారిగా నిలబడ్డాను, వారి అవసరతలను తీర్చాను. నన్ను నమ్ముకున్నటువంటి నా ప్రజలు, నా ప్రజల యొక్క కష్టాన్ని నేను చూడనా, వారి యొక్క బాధని నేను చూడనా, వారి యొక్క వేదనని నేను చూడనా, వారి యొక్క వ్యాధిని నేను స్వస్థపరచునని దేవుడు ఒక ప్రశ్నిస్తున్నాడు. అయితే దేవుడు ఇలా అడుగుతున్నప్పుడు మనం గమనించి, నిజమే కదా, ఎంతవరకు దేవుడు తన హృదయంలో ఉన్న మాటని మనతో మాట్లాడుతున్నప్పుడు మనం గ్రహించాలి. గ్రహించి దేవుని దగ్గర, అయ్యా ఇక నాకు నువ్వు ఉన్నావు, ఇక నేను దేని గురించి చింతపడను, నీవు నాతో ఉన్నావు, నా కుటుంబంలో ఉన్నావు, నా సంఘంలో ఉన్నావు, నా పరిచర్యలో ఉన్నావు అని చెప్పి దేవుని దగ్గర దేవునికి స్తోత్రము చేస్తూ ముందుకు ఈ దినాన్ని ప్రారంభిద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమైన నామానికి స్తోత్రం. మీ సన్నిధానంలో ప్రభా ప్రత్యేకించి మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ఆలకించారు. ఈ దిన వాగ్దానం చేత మీరు మమ్మల్ని దర్శించారు, ధైర్యపరిచారు, కృంగిన వారిని లేవనెత్తారు, నిరాశలో ఉన్న వారిని మీరు బలపరిచారు, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకొని నాము తండ్రి, amen, amen, amen. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.